Friends, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో గోంగూరతో పులగూర ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ఇది తెల్ల గోంగూర అంటాం మేమైతే. ఎర్ర గోంగూర, తెల్ల గోంగూర ఉంటుంది మా నెల్లూరు సైడు. ఇది తెల్ల గోంగూరతో పులగూర చేస్తున్నానండి. ఈ తెల్ల గోంగూరతోనే పులగూర చేసుకోవాలా. ముందుగా అయితే గోంగూర ఒలుసుకున్నాను. శుభ్రంగా 2-3 సార్లు వాటర్ పోసి కడుక్కొని ఒక గిన్నెలో తీసేసుకున్నాం పక్కన. ఇది ఒక గిన్నెలో అంతా కూడా ఒక గిన్నెలో పెట్టేసుకొని పచ్చిమిర్చి కారం తగ్గినంత వేసుకోవాలా. పచ్చిమిర్చి అనేటివి ఎక్కువ వేసుకోవాలా, ఎందుకంటే గోంగూర పుల్లగా ఉంటుంది కాబట్టి అందుకని పచ్చిమిర్చి వేసుకోవాలా. అవి వేసుకొని ఒక గ్లాస్ నిండా వాటర్ పోసి స్టవ్ మీద పెట్టుకొని 2 నిమిషాల పాటు ఉడికిద్దాము. తర్వాత మీడియం సైజు టమాటాలు కూడా సన్నగా కట్ చేసుకోవాలా. ఈ విధంగా అయితే కట్ చేసుకోవాలి టమాటాలు. ఆనియన్స్ కూడా 2 తీసుకున్నాను. ఒకటి పోపు పెట్టుకునేదానికి, ఒకటి మాత్రం గోంగూరలో వేసి ఉడికే గోంగూరలో వేసి ఉడకబెడతాను ఈ టమాటా ముక్కలు, ఆనియన్స్ కూడా. ఇద్దండి 2 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను. ఇట్లా ఉడికింది గోంగూర, ఉడుకుతుంటుంది. గెరిటతో కలుపుకొని ఈ గోంగూర టమాటా ముక్కలు కూడా పోసేసి ఉడికించుకోవాలా. ఒక 10 నిమిషాలన్నా పడుతుంది ఇది ఉడికించుకునేదానికి. ఈ విధంగా ఉడికిన తర్వాత చూడండి, 10 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను మీకు. ఇది మెత్తగా కూడా ఉడికిపోయింది. ఈ గోంగూర పులగూర చాలా బాగుంటుందండి, చాలా అంటే చాలా బాగుంటుంది. మా నెల్లూరు సైడ్ అయితే చేసుకుంటాము ఇలా. ఈ గోంగూరలో ఉడికిన తర్వాత నీళ్ళన్నీ వంపేసుకొని మనం పప్పు రుద్దుకుంటాం కదండి ముద్దకాముతో, తగినంత సాల్ట్ వేసుకొని మెత్తగా రుద్దుకోవాలా దీన్ని. పచ్చిమిర్చి ఉంటాయి కాబట్టి మెత్తగానే రుద్దుకోవాలా. ఈ ఇంత పక్కన పెట్టేసుకొని స్టవ్ వెలిగించి బాండలు పెట్టి 3 టేబుల్ స్పూన్లు ఆయిల్ పోసి 1 టేబుల్ స్పూన్ నిండా జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ నిండా ఆవాలు వేసి ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఎండుమిర్చి 5-6 మిర్చి తుంచేసుకున్నాను. ఇవి కూడా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ పోసేసుకొని గోల్డ్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలా. ఈ విధంగా అయితే ఫ్రై అయింది. కరివేపాకు వేసుకొని ఒక చిటికెడు పసుపు వేసుకొని ఇది కూడా కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత మనం గోంగూర ఇంతవరకు రుద్ది పెట్టాం కదా, అది కూడా ఇందులో పోసేసుకొని 2 నిమిషాలు ఈ ఆయిల్లోనే మగ్గనిస్తే చాలు. ఇది చాలా బాగుంటుందండి గోంగూర అనేది. ఈ గోంగూర పులగూర మా నెల్లూరు సైడ్ ఎక్కువ చేస్తాము. మీరు కూడా ఎంతమంది గోంగూర పులగూర చేస్తారో మాకు ఒకసారి కామెంట్ పెట్టండి. ఈ గోంగూర పులగూర సూపర్గా ఉంటుందండి, చాలా అంటే చాలా బాగుంటుంది. గోంగూర పులగూరలోకి కాంబినేషను కోడిగుడ్డు ఆమ్లెట్ అయినా.